ఈరోజు చామదుంపల పులుసు చేసుకుందాము. ఇవి తీసుకోవాలి. ఈ చామదుంప తొక్క తీసి ముక్కలు చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తిరిగి సిద్ధం చేయాలి. మూకుల్లో నూనె వేడయ్యాక ఆవాలు, మెంతులు, మిరపకాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. చక్కగా వేయించాలి. చిన్న ఇంగు వేసుకోవాలి. నేను ముద్దంగా వేస్తున్నాను. పసుపు వేసి కలపాలి. చామదుంప ముక్కలు వేసి కొద్దిగా వేయించాలి. ఈ మాత్రం ఉప్పు వేసుకోవాలి. నేను సేంద్రియంలోనే వేస్తున్నాను. ఈ మాత్రం కారం వేయాలి. ఇప్పుడు చింత ఇప్పుడు చింతపండు పులుసు వేయాలి. ఇంత బెల్లం వేయాలి. ఇది కొంచెం చిక్కగా తయారు కావడానికి ఈ బియ్య పిండి నీళ్ళలో కలిపి వేస్తున్నా. ఇప్పుడు ఇంకా ఫైనల్ అనమాట. ధనియాల పొడి, మెంతి పొడి వేసి బాగా కలపాలి. చక్కగా కలిపి హాట్ ప్యాక్లో తీసుకోవాలి. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.